Hi to all, welcome to Manchivadu YouTube channel. రీసెంట్గా నేను మహా సిమెంట్ ఫ్యాక్టరీని విజిట్ చేయడం జరిగింది. ఈ ఫ్యాక్టరీ తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు అనే మండలంలో ఉంది. ఫ్యాక్టరీలోకి వెళ్ళడానికి చాలా వేస్ అయితే ఉంటాయి. నేనైతే ఈ వే నుండి వెళ్ళాను. బై the way, మన ఛానల్ మంచివాడు యూట్యూబ్ ఛానల్ పక్షులు, మొక్కలు, మూగజీవుల్ని సంరక్షించడం కోసం, రైతులకు ఉపయోగపడే వీడియోల కోసం మన ఛానల్ని పెట్టడం జరిగింది. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్టివ్గా ఉండండి. ఈ వీడియోలో మీకు నేను మహా సిమెంట్ ఫ్యాక్టరీలో జాబ్ వస్తే ఎంప్లాయీస్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో నేను వర్షం పడుతున్నప్పటికీ కూడా నా విలువైన సమయాన్ని కేటాయించి ఈ వీడియో షూట్ చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ వీడియోని చూసే ప్రతి ఒక్కరూ నా కోసం లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామంది అన్ఎంప్లాయీస్కి ఫ్యాక్టరీలో జాబ్ వస్తే లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందని తెలుసుకోవాలని ఉద్దేశం ఉంటుంది. కాబట్టి వారికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. ఈ ఫ్యాక్టరీ ప్రెమిసెస్లో టెంపుల్ కూడా ఉంది, వెంకటేశ్వర స్వామి దేవాలయం. మీరు చూస్తున్నది వెంకటేశ్వర స్వామి దేవాలయం. నేను వెళ్ళినప్పుడు వర్షం పడింది, అలానే ఓపెన్ చేయలేదన్నమాట. జస్ట్ నేను టెంపుల్ బయట మీకు చూపిస్తున్నాను అనమాట. అలానే ఈ టెంపుల్ పక్కనే మనకి యాగశాల కూడా ఉందన్నమాట. మీకు నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, రైట్ సైడ్ ఉంది. ఈ యాగశాలలో యజ్ఞం జరుపుకోవటానికి మంచి వసతులు అయితే ఉన్నాయి. ఇక్కడ నేను నోటీస్ చేసింది ఏంటంటే, దేవాలయ ప్రాంతం మొత్తం అలానే యాగశాల మొత్తం కూడా పెయింట్తో ముగ్గులు వేయటం జరిగింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడటానికి. ఇప్పుడు మనం ఈ యాగశాల లోపల ఎలా ఉందో మనం చూద్దాం. ఈ యాగశాలని మామిడి తోరణాలతో కూడా డెకరేట్ చేశారు, అది మనం నోటీస్ చేయొచ్చు. ఈ లోపల యజ్ఞం చేసుకోవటానికి అన్ని వసతులు అయితే ఉన్నాయి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి నామాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. డిజైన్ కూడా మనకి కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఈ యాగశాల బయట పక్కన మనకి కళ్యాణ మండపం అయితే ఉంది. చూడండి, కళ్యాణ మండపం చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ కళ్యాణ మండపం ఎదురుగా చాలా గ్రీనరీగా ఉంది. ఇక్కడ మా వేప చెట్టు, రావి చెట్లు ఉన్నాయి. పక్షులు అయితే చాలా ఉన్నాయి. సో ఇది చాలా మన సంస్కృతి సంప్రదాయాలని ఖచ్చితంగా మనం ఇక్కడ చూడవచ్చు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాంతం అంతా దేవాలయం వెనుక ప్రాంగణం అన్నమాట. ఇక్కడ క్లియర్ కట్గా ఒక బోర్డు పైన రాశారు. అదేంటంటే, దేవాలయంలోకి ఎంటర్ అయ్యే ముందు చెప్పులు ఇక్కడ విడిచి రావాలి అని క్లియర్ కట్గా రాశారన్నమాట. ఇది బోర్డు మీకు కనిపిస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు మీరు చూస్తున్నది ఫ్యాక్టరీలో ఉన్న వాళ్ళంతా ఒక చోట గ్యాదర్ అవ్వటానికి, సరదాగా మాట్లాడుకోవటానికి కన్వీనియంట్గా ఒక లైక్ చిన్న పార్క్ లాంటిది ఇక్కడ మీకు అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మీకు నేను చూపిస్తాను పైకి వెళ్ళి. పైన ట్రీస్ కూడా ఉన్నాయి, అలానే కొన్ని సిమెంట్ బెంచెస్ అయితే మనకు కనిపిస్తున్నాయి. సో నేను వెళ్ళినప్పుడు వర్షం పడుతుంది అనమాట. ఇక్కడైతే ఎవరు లేరు, ప్రజెంట్ బయటికి రాలేదు. కొన్ని వాటర్ ఫౌంటైన్స్ కూడా మీరు చూడవచ్చు అనమాట ఇక్కడ.
మీరు చూస్తున్న ప్రాంతం అంతా కూడా ఎంప్లాయీస్ ఉండే క్వార్టర్స్ అన్నమాట. ఈ క్వార్టర్స్లోనే టెంపుల్స్ అలానే చిన్న చిన్న పార్కులు ఇలా అయితే ఉన్నాయి. చూడండి, మీకు ఫ్యాక్టరీ కూడా కనిపిస్తుంది అనమాట. ఈ ప్రెమిసెస్లోనే మనకి గెస్ట్ రూమ్స్ అయితే కూడా ఉన్నాయి. సో ఎవరైనా గెస్ట్లు వస్తే ఇక్కడ మీకు కనిపిస్తున్న బిల్డింగ్స్లో గెస్ట్ రూమ్స్ అని రాసుందనమాట. బహుశా వాళ్ళకి ఇస్తారేమో. నెక్స్ట్ ఇక్కడ ఒక బస్ స్టాండ్ కూడా కనిపిస్తుంది. ఈ బస్ స్టాండ్ దగ్గరికి కంపెనీ వెహికల్స్ అయితే రావడం నేను నోటీస్ చేశాను. ఎంప్లాయీస్ని పికప్ చేసుకోవడం, డ్రాప్ చేసుకోవడం అయితే నేను గమనించాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఒక పార్క్ కూడా ఉంది. సో ఇది కొన్ని ఏడెనిమిది ఎకరాలు ఉన్నట్లు అనిపించింది నాకైతే, ఎగ్జాక్ట్గా అయితే తెలియదు. సో ఇక్కడ చూడండి, అంతా చెట్లు అయితే ఉన్నాయన్న అనమాట. కాకపోతే ఇక్కడ డ్రాబ్యాక్ ఏంటంటే ఇక్కడ ఎక్కువగా కోనో కార్పస్ చెట్లు అయితే ఉన్నాయి. సో అవి ఉండకూడదు, ప్రమాదకరం యాక్చువల్గా. అవి వాటి నుంచి వచ్చే పూత లంగ్స్కి సంబంధించిన డిసీజ్ అయితే తీసుకొస్తాయి. అవి ఎక్కువగా ఉండడం నేను నోటీస్ చేశాను, అదొక డ్రాబ్యాక్. ఈ పార్క్లోనే మనకి వాటర్ ఫౌంటైన్ అయితే మనం చూడొచ్చు. It's not working present. So చూడండి, అది ఫ్యాక్టరీ ప్రెమిసెస్ అనమాట. సో ఇదంతా మనకి పార్క్ ఏరియా. ఇక్కడ చూడండి, బ్లూ కలర్లో ఉంది ఏదో ఫ్యాక్టరీకి సంబంధించింది. బట్ నేను ఫ్యాక్టరీ ప్రెమిసెస్ లోపలకైతే వెళ్ళలేదు. సో డేంజర్ అనమాట, మనం వెళ్ళకూడదు. ఎటువంటి సేఫ్టీ గార్డ్స్ కానీ గాగుల్స్, షూస్ అలానే క్యాప్ లేకుండా మనం వెళ్ళకూడదు. అందుకే నేను ఆ ఏరియాని కవర్ చేయలేదు. పార్క్ చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా గ్రీనరీగా ఉంది, పీస్ఫుల్గా ఉందన్నమాట. ఇక్కడంతా ఎంప్లాయీస్ ఉండడానికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే చాలా అమ్యూనిటీస్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇక్కడ గోశాల కూడా ఉంది. ఇక్కడ ఆవుల్ని పెంచుతున్నారు, కొన్ని కోడిదూడలు కూడా ఉన్నాయన్నమాట. చాలా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి ఫ్యాన్లు కనిపిస్తున్నాయి, కూలర్స్ కనిపిస్తున్నాయి, మేత కూడా ఇక్కడే ఉందన్నమాట. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు, చాలా అప్రిషియేట్ చేయవలసిన థింగ్ అన్నమాట. ఇక్కడ ఈ గోశాలలో మనకి మేలు జాతి ఆవులు, కోడిదూడలు అయితే మనకి కనిపిస్తున్నాయి. మీరు ఇక్కడ నోటీస్ చేయొచ్చు, చూడొచ్చు. ఇక్కడ ఉండే ఎంప్లాయీస్ గ్రాసరీస్ సరుకులు కొనుక్కోవాలంటే ఇక్కడ ఒక స్టోర్ కూడా ఉంది. ఫ్యాక్టరీస్కి ఎంప్లాయీస్ ఉండే క్వార్టర్స్కి కొంచెం దూరం అయితే ఉందన్నమాట. ఎక్కడ చూసినా చెట్లు, గ్రీనరీగా ఉంది. మీరు చూస్తున్న ప్రాంతం వచ్చేసి ఫ్యాక్టరీ ఎంట్రన్స్ అన్నమాట. కొంతమంది ఎంప్లాయీస్ రావటం మనం ఇక్కడ నోటీస్ చేస్తున్నాము. సో ఇక్కడ వరకే మనకి ఎలో, లోపలకైతే మనకి ఎలో లేదు, పర్మిషన్ తీసుకొని వెళ్ళాలన్నమాట. ఈ గేట్కి ఆపోజిట్లోనే బైక్ పార్కింగ్ ప్లేస్ కూడా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న హౌసెస్ వచ్చేసి నార్మల్ ఎంప్లాయీస్కి ఇచ్చే క్వార్టర్స్ అన్నమాట. సో హై గ్రేడ్ ఎంప్లాయీస్ సార్లకి మాత్రం ఈ అపార్ట్మెంట్లో ఇస్తారని నాకు చెప్పారు కొంతమంది. ఎంప్లాయీస్ కార్లు పార్క్ చేసుకోవడానికి కూడా మనకి ఇక్కడ షెడ్లు అయితే మనం చూడవచ్చు అనమాట. ఇక్కడ వర్క్ చేసే ఎంప్లాయీస్కి క్వార్టర్స్ ఇవ్వడమే కాకుండా మెడికల్ ఫెసిలిటీస్ అలానే స్కూల్స్ కూడా ఉన్నాయన్నమాట పిల్లల్ని చదివించుకోవడానికి. వీటితో పాటు ఎంప్లాయీస్ హైదరాబాద్ వెళ్ళడానికి ఆర్టీసీ బస్సు డైలీ రన్ అవుతుంది. ఈ ఫ్యాక్టరీలో రైల్వే ట్రాక్స్ కూడా ఉన్నాయి, ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ ఫెసిలిటీస్ అన్ని ఫ్యాక్టరీలో పనిచేసే పర్మనెంట్ ఎంప్లాయీస్ మాత్రమే, కాంట్రాక్ట్ బేసిస్ వాళ్ళకి వర్తించవు. ఇక్కడ ఎంప్లాయీస్ ఫంక్షన్స్ జరుపుకోవడానికి పెద్ద ఆడిటోరియం కూడా ఉంది, ఇక్కడ మీరు చూడవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.